హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా కమ్మగా పెసరపప్పుతోటి అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా క్రిస్పీగా పెసరగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకోవచ్చు అండి. చాలా ప్రోటీన్ రిచ్ రెసిపీ అండి. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఈ కప్ తోటి రెండు కప్పుల వరకు పెసలు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఈవినింగ్ స్నాక్ అయితే ఒక ఐదు ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదు మీరు బ్రేక్ఫాస్ట్గా ప్రిపరేషన్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ నానబెట్టుకోండి. ఇప్పుడు పెసలు బాగా నానిపోయాయి కదా, వీటిని స్ట్రైనర్ తోటి వడగొట్టేసుకొని పూర్తిగా వాటర్ పోయేంత వరకు ఉంచుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ అస్సలు వాటర్ యాడ్ చేయకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయద్దండి, వాటర్ వేస్తే గారెలు ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇలా మొత్తము తీసేసుకొని మిగతా పెసలను కూడా కొద్దిగా పావు వంతు పెసల్ని పక్కకు తీసేసుకొని మిగతా పెసలను కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసి ఉంచుకున్నాం కదా, ఆ పెసల్ని మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా తుంపి వేసాను. అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచు అల్లం ముక్కను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీరా వేసుకుని మధ్య మధ్యలో నిలుపుకుంటూ ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా పెసరపప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటే మరింత టేస్టీగా ఉంటాయి, అలాగే గారెలు కూడా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాం. మీరు పెసర్లతో పాటు వేసారంటే సాల్ట్ నీరు వచ్చేస్తుందండి. ఇప్పుడు లాస్ట్లో వేసుకునే ముందర సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే సోడా అస్సలు అవసరం ఉండదండి ఈ పెసరగారెలకి. ఒకసారి బాగా చేత్తోటి పిండిని కలిపేసుకుందాం. పిండి అనేది ఇలా ఉండాలి గట్టిగా, మరీ లూజ్గా ఉందంటే పెసరగారెలు ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా పిండిని వేసి చూద్దాము. చూడండి, ఇలా పిండి వేయంగానే వెంటనే ఇలా పైకి వచ్చేసేయాలి, అప్పుడే ఆయిల్ బాగా వేడెక్కినట్లు. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గారెల్ని వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేసేవారైతే ప్లాస్టిక్ సీట్ పైన కానీ లేదంటే మిల్క్ ప్యాకెట్ పైన కానీ ఇలా వేసుకొనైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. వెంటనే ఈ గారెల్ని తిప్పేయద్దు, కాస్త కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని వేయించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గారెల్ని వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీనిలోకి టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటాయి. లేదంటే ఉత్తిగానే ఇలా తినేయచ్చండి. చాలా క్రిస్పీగా అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.